Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క హౌస్ అయితే మనకు 46 Sq.yard West face house అండి. ఇది మనకు rampally Hyderabad లో లొకేటెడ్ అయింది. ఇది 2749 డైమెన్షన్లో ఉన్న యొక్క ప్రాపర్టీ అనేది మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 50 మీటర్స్ రేంజ్లోనే ఈ యొక్క హౌస్ అయితే ఉన్నదండి. ఇక్కడ హౌస్ అయితే చాలా నీట్గా వచ్చింది. ఫ్రంట్ ఎలివేషన్ కానీ అంతా కూడా చాలా నీట్గా వచ్చిందండి. మంచి పార్కింగ్ ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ప్రైజ్ ఇప్పుడే చెప్పేస్తున్నా అండి. ప్రైజ్ వచ్చేసి 1,08,00,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. హౌస్ అయితే చాలా బాగా వచ్చింది. మంచి హాల్ సైజ్ అయితే వచ్చిందండి. వెట్టిఫై టైల్స్ యూజ్ చేయడం జరిగింది. ఫ్రంట్ అయితే ఫ్లోరింగ్ అయితే మన చుట్టూ కూడా చూడండి విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. విండోస్కి వచ్చేసి గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. అలాగే యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. కంప్లీట్ ఇన్బిల్ట్ లైటింగ్ సిస్టమ్ కూడా ఇవ్వడం జరిగిందండి ఇందులో. అలాగే ఇక్కడ చూడవచ్చు మనకు ద్వారానికి కూడా గ్రానైట్ ఇవ్వడం జరిగిందండి. గ్రానైట్ డోర్ లాగా ఇచ్చారు ఇక్కడ ఫినిషింగ్ అయితే. ఇక్కడ డైనింగ్ ఏరియా అనేది వాస్తు ప్రకారంగా ఇక్కడ మనకి డోర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇది పూజా రూమ్, కిచెన్ ఇవ్వడం జరిగిందండి. ఇది కిచెన్. సో ఇది G+1 అండి. ఇది G+1 house. Ground ఫ్లోర్లో వచ్చేసి 2 BHK వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 2 BHK వస్తుందండి. మనకు చూడొచ్చు ఇది కామన్ బాత్రూమ్. ఇందులో వచ్చేసి మనకి వెస్ట్రన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. టైల్స్ కూడా చూడొచ్చు, మొత్తం బాత్రూమ్ పై వరకు వేశారు. Ready to occupy house అండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్, పైన ఫాల్ సీలింగ్ అంతా చూడొచ్చు. ఇక్కడ మనకి స్టోరేజ్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. వర్క్ అయితే నీట్గా వచ్చిందండి. ఫినిషింగ్ అయితే కూడా చాలా బాగా వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని బాత్రూమ్ అండి. మీరు డిజైన్ చూడొచ్చు, చాలా బాగా వచ్చింది. బాత్రూంలో వచ్చేసి శానిటరీ ఐటమ్స్ కూడా.
ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మేము చేస్తున్న ప్రతి వీడియో కూడా మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల చాలామందికి హెల్ప్ అవుతుందండి. ఇల్లు కొనాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా మేము ఈ హెల్ప్ అవుతుంది. దయవుంచి లైక్ చేసి షేర్ చేయండి. చూడండి, ఇక్కడ మనకు స్టెప్స్ దగ్గర అయితే వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. చూడండి, మీకు ఫ్లోరింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. స్టెప్స్ వరకు గ్రానైట్ ఇచ్చి ఒక కలర్ కాంబినేషన్తో చాలా నీట్గా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి బాల్కనీ ఏరియా అండి. చూడండి, ఇది బాల్కనీ ఏరియా. డోర్ కూడా చూడవచ్చు, డోర్ ఏరియా కూడా బాగా వచ్చిందండి. ఫ్రంట్ ఎలివేషన్ కూడా బాగా వచ్చింది. అలాగే పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారు. ఇక్కడ ద్వారం కూడా చూడవచ్చు అండి. ఇక్కడ మనకి హాల్ లాగా ఇచ్చారండి ఈ ప్లేస్ వరకు. ఇది మనకి నెక్స్ట్ హాల్ లాగా ఇచ్చారు, డైనింగ్ హాల్, హాల్ లాగా ఇక్కడ చూడొచ్చు మీరు. మొత్తం పెద్ద హాల్ ఇచ్చారండి. ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. పైన పాల్ సీలింగ్ అంతా చూసుకోవచ్చు. సో ఇక్కడ మనకి వాష్ ఏరియా పెట్టుకోవచ్చు అని ఇక్కడ. అలాగే బయట సెట్ బ్యాక్లో కూడా చూడు వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా, పూజా రూమ్ అండి. ఇక్కడ ఇది పూజా రూమ్. ఇది వచ్చేసి కిచెన్ అండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది మంచిగానే. హాల్ అయితే బాగా వచ్చిందండి, మంచి స్పేసెస్కి వచ్చింది. ప్రైస్ విషయానికి వస్తే 1.8, 1,08,00,000 చెప్తున్నారండి, negotiable. Very near to main road అండి. ఇది 146 గజాలు వస్తుంది. 2749 డైమెన్షన్లో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాపర్టీ అయితే మనకు అవైలబిలిటీ ఉందండి. ప్రజెంట్ అయితే ready to occupy అండి. వర్క్ అయితే చాలా నీట్గా వచ్చింది, ఫినిషింగ్ అయితే చూడండి అంతా వెస్ట్రన్ స్టైల్లో ఇచ్చారు. రెండు బాత్రూమ్ కూడా వెస్ట్రన్ స్టైల్లో ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడండి, మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్.
శానిటరీ ఐటమ్స్ అయితే నీట్గా వచ్చినాయండి. మంచి వాష్ ఏరియా అంతా ఇచ్చారు. బాత్రూంలో అయితే టైల్స్ కూడా చాలా పై వరకు ఇచ్చారండి. ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది. మీకు ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్ 7989363867 నెంబర్కి కాల్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.